వర్షాల వలన నగరంలోని ప్రజలకు అంటువ్యాధులు ప్రబలకుండా అన్ని రకాల చర్యలు చేపట్టాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. బుధవారం ఉదయం నగరంలోని స్కావెంజర్స్ కాలనీ, అబ్బన్న కాలనీ, మారుతీనగర్ తదితర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. తుఫాన్ వలన గుంతలు పడ్డ రోడ్లు, మురుగునీటి కాలువలను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వర్షాల వలన అక్కడక్కడ నిలబడ్డ వర్షపు నీటిని అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున కాబట్టి ఎక్కడా వర్షపు నీరు చెత్త లేకుండా శుభ్రం చేయాలని తెలిపారు. వర్షపు నీరు ఆగి ఉన్న ప్రాంతాలలో మాలతిన్ పిచికారీ చేయాలని తెలిపారు. ఆయిల్ బాల్స్ వేసి దోమలు లార్వా వృద్ధి చెందకుండా చూడాలని తెలిపారు. శుభ్రం చేసిన ప్రాంతాలలో బ్లీచింగ్ చల్లాలని తెలిపారు. దోమలు వృద్ధి చెందకుండా అన్ని వార్డుల్లో ప్రతిరోజు ఫాగింగ్ చేయాలని అధికారులకు సూచించారు. వర్షం వలన పాడిన రోడ్లు, మురుగునీటి కాలువలను మరమ్మతు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట 33వ ward corporator Dudi Kumari, superintendent engineer Shyamasundar తదితరులు పాల్గొన్నారు.